IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
జనరల్గా ఏడాది రెండేళ్ల వయసున్న పిల్లలు తప్పిపోయినప్పుడు కొందరు వ్యక్తులు ఆ పిల్లలను చేరదీసి పెంచుకుంటుంటారు. ఆ పిల్లలు తమకు సంబంధం లేని వ్యక్తుల వద్ద పెరిగి పెద్దవారవుతుంటారు. ఆ టైంలో కన్న తల్లిదండ్రులను కూడా మర్చిపోతూ ఉంటారు. చివరికి ఆ పిల్లలను సొంత వారికి అప్పగించే క్రమంలో పెంచిన వారు కన్నీటి పర్యంతమవుతుంటారు. ఇలాంటి ఘటనలు మనం చాలానే చూసాం. కానీ ఓ చోట మాత్రం రివర్స్ జరిగింది. అవును, ఓ బాలుడు కిడ్నాపర్ను వదిలి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళనంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ బుడ్డోడిని చూసి ఆ కిడ్నాపర్ గుండె తరుక్కుపోయింది. ఈ సీన్ చూసిన పోలీసులు అక్కడున్న వారంతా కూడా కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి. దీనికి సంబంధించిన వీడియోని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఇంతకు స్టోరీ ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. విషయానికొస్తే జూన్ 14, 2023న రాజస్థాన్కు చెందిన పృథ్వీ అనే 11 నెలల బాలుడు కిడ్నాప్కు గురయ్యాడు. పాలు తాగే వయసు, తల్లి ఒడిలో హాయిగా సేద తీరాల్సిన ఈ బాలుడిని ఓ వ్యక్తి కిడ్నాప్ చేసి తల్లికి దూరం చేశాడు. గుండెలు పగిలేలా ఏడ్చిన ఆ బాలుడి తల్లిదండ్రులు వెంటనే దగ్గరలోని పోలీసులకు సమాచారం ఇచ్చారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ బాలుడి ఆచూకీ కోసం తీవ్రంగా గాలించారు. అయితే ఈ ఘటనలో పోలీసులకు దిమ్మ తిరిగే వాస్తవాలు తెలిసాయి. పృథ్వీని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, యూపీ పోలీసులో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న తనూజ్ అనే వ్యక్తి. అవును, ఈ బాలుడిని కిడ్నాప్ చేసి పోలీసులకు దొరకకుండా చాలా చోట్ల తిరిగాడు. ఇంతేకాదు, అతడు సెల్ ఫోన్ కూడా వాడకపోవడంతో తనూజ్ను కనిపెట్టడం పోలీసులకు సవాలుగా మారింది. ఇక ఎవరూ తనను గుర్తుపట్టకూడదని గడ్డం పెంచుతూ ఎప్పటికప్పుడు వేషం మారుస్తూ వచ్చాడు. ఆ బాలుడి కోసం గాలిస్తున్న పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టాడు. అయితే ఈ ఘటనపై స్పందించిన కొందరు పోలీస్ ఉన్నతాధికారులు తనూజ్ను సస్పెండ్ చేశారు. అయితే ఈ కిడ్నాపర్ ఆ బాలుడిని ఎంతో ప్రేమతో పెంచాడు. ఏదడిగితే అది కొనిపెట్టి అతని ఆలన పాలన చూసుకుని కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువే చూసుకున్నాడు. కట్ చేస్తే కిడ్నాపర్ తనూజ్ ఇటీవల పోలీసులకు చిక్కాడు. అతడిని అరెస్ట్ చేసి అలీఘర్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అనంతరం ఆ బాలుడి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ బాలుడిని పోలీసులు అతడి తల్లిదండ్రులకు అప్పగిస్తూ ఉండగా కిడ్నాపర్ తనూజ్ నుంచి రానంటూ ఆ బాలుడు ఏడ్చాడు. నేను వెళ్ళనంటే వెళ్ళనంటూ గుక్కపట్టేడ్చాడు. ఈ సీన్ చూసిన పోలీసులతో పాటు ఆ బాలుడి తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇక మొత్తానికి పోలీసులు ఆ బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించి అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ దృశ్యాల్ని కొందరు సెల్ ఫోన్లో వీడియోలు తీసుకున్నారు. వీటినే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతున్నాయి. దీన్ని చూసిన నెటిజన్స్ సైతం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.